అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు అల్లాబకాష్ అండి.
చెప్పండి, ఏం మీ సమస్య?
మాది సత్యసాయి జిల్లా పుట్టపర్తి నల్లమాడ. ఇక్కడ పాత బస్సులో గలాట జరిగిందండి.
ఏమైందండి? ఏం గలాట అయింది?
అదే చిన్న చిన్న పిల్లోళ్ళు కూడా అనుకోకుండా దురాశంగా కింద వేసి నరుకుతాము పొడుస్తామని వైఎస్ఆర్ వాళ్ళ గుండాయిజం ఎక్కువ అయిపోయిందండి ఇక్కడ.
ఎందుకు నరుకుతారు? ఏం పరిస్థితి ఏమైందండి?
ఇక్కడ వాటర్ పట్టుకొనిరు, వాటర్ వస్తున్నాయి, సత్యసాయి వాటర్ వస్తున్నాయి. ఆ వాటర్ వచ్చి వాళ్ళే మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ దండి ఉంది, వాళ్ళ కోసం వేయించినట్లున్నారు వీళ్ళు సత్యసాయి వాళ్ళు. వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. నాలుగేళ్ళ కిందట పెద్ద గొడవ జరిగింది ఇక్కడ. ఆ గొడవ కూడా మేము కేసు పెట్టినాం. కేసు పెట్టి నా భార్య గర్భవతి అప్పుడు ఉన్న 6 నెలలు 7 నెలలు గర్భవతి కింద వేసి తొక్కినారు. మజీద్ అనేవాడు, మజీద్ కొడుకు, మజీద్ కూతురు వీళ్ళంతా కొట్టి స్టేషన్ వరకు కంప్లైంట్ పోయింది.
ఇది ఎప్పుడు గొడవ?
4 ఏళ్ళు అవుతుంది. 4 ఏళ్ళు తర్వాత మేము అప్పుడు అంతకుముందు మేము 4 ఏళ్ళ కిందట మేము కంప్లైంట్ ఇచ్చినాం.
అంటే మీకు స్టేషన్లో న్యాయం చేసినారా?
స్టేషన్లో న్యాయం జరిగింది. వాళ్ళకు వానికి రౌడీ షీటర్ కింద ఓపెన్ కేసు చేస్తాం మేమని నాలుగో కేసు ఆడవాళ్ళు కొట్టిండేది. మజీద్ అనేవాడు, మజీద్ కొడుకు, మజీద్ కూతురు, వీళ్ళు ఫ్యామిలీ వచ్చి 8 మంది అన్నదమ్ములు, 7 మంది 8 మంది అన్నదమ్ములు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు ఒక్కరు ఎవరన్నా వస్తే మొత్తం అంతా వచ్చేస్తారు.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు దాదాపు అంటే ఒక 20 మంది 30 మంది ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
పిల్ల చిల్ల జల్ల పెద్ద గుంపు వాళ్ళది. వాళ్ళు పైప్ వేసి ఎవరు తీయకూడదు.
ఉమ్.
వాళ్ళు వాటర్ అంతా పట్టుకొని తొట్టిలో కానీ నీళ్ళలో కానీ బాత్రూంలోకి మొత్తం వాళ్ళన్నీ వాళ్ళ ఫ్యామిలీలు మొత్తం అంతా నింపుకొని మనం బిందులు తీసుకొని పోయినా కానీ మనం నిలబడాలి.
ఈ గొడవ మీకు 4 ఏళ్ళ కింద స్టార్ట్ అయింది.
4 ఏళ్ళ కిందట నా భార్య వచ్చి వాటర్ పోయింది అక్కడ.
ఉమ్.
వాటర్ పోతే మాకు 2 బిందులు వదలండి అని అడిగింది. గర్భవతి నేను, వదలండి అని.
అంటే మీకు ఆడ సమస్య నీళ్ళ గురించా లేదా మీకు పార్టీలా, వైసీపీ టీడీపీ?
నీళ్ళ దగ్గర పార్టీ కూడా, పార్టీ తరఫున కూడా ఈడు టీడీపీ క్యాండిడేట్ అనేది కూడా ఉంది వాళ్ళకు.
ఉమ్,
ముందు నుండి నా పేరు ఎన్టీఆర్ బాబు.
ఉమ్,
నేనంటే ముందు నుండి మా నాన్న వచ్చి 30 ఏళ్ళు 84 నుండి పార్టీ పెట్టిన నుండి ఇదే పార్టీలోనే ఉన్నాం మా ఫ్యామిలీ మొత్తం అంతా.
ఉమ్,
ఈడు ఏందో ఆటో తోలుకొని ఏందో భార్య పిల్లలు పోషించుకునేవాడిని. వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న వచ్చి కోడిపుంజు కోసమే ఇది మనసులో పెట్టుకొని మొన్న వాటర్ కూడా పైప్ వేసుకున్నారు. పైప్ కూడా ఇవ్వలేదు.
ఉమ్.
మేము పట్టుకోవాలని మేము చాలా సేపు నిలబడుకోవాలా, గంటల కొద్దీ తరబడాలి.
అంటే
అంత లోపల వచ్చి నీళ్లు బంద్ అయిపోతాయి.
మీరెందుకు పట్టకూడదు?
వాళ్ళకేనంటే సత్యసాయి వాళ్ళు కూడా కంప్లైంట్ చేసినాము. వాళ్ళు కూడా వాళ్ళు చాలా దౌర్జన్యము, చాలా అద్మానం.
ఆ.
వాళ్ళతోనే సాక్ష్యాలు కాల్చింది పలికిస్తాను నేను.
అదే వాళ్ళే ఎందుకు పట్టాలంట నీళ్ళు అంటున్నాండి.
వాళ్ళ కోసమేనంటే వేయించింది ప్రత్యేకంగా, వాళ్ళ ఫ్యామిలీ కోసమే, ఎవరు పట్టుకోకూడదు అట్లా.
ఉమ్.
వీడు మహబూబ్ బాషా అనేవాడు జమ్రు, ఆయన కొడుకు.
మళ్ళీ వచ్చి మస్జిద్ కొడుకు వాళ్ళు చదువుకుంటున్నారు, మహబూబ్ బాషా అని ఇక్కడ ఎద్దులు కోసాడు సల్లాపురం ఆయన దగ్గర, వైసీపీ లీడర్ ఆయన. ఈయన మొత్తం అంతా చిన్న పిల్లోలు కూడా అనుకోకుండా పెద్ద చిన్న లేదు కూడా వాడు కనీసం అంటే 23 ఏళ్ళు 24 ఏళ్ళు క్రికెట్ బెట్టింగ్ ఎక్కువ వేస్తాడు.
హ్మ్.
ఆ దానికి ఆ బెట్టింగ్లు ఎట్లా కొడతాడో అట్లా కొట్టుకుంటా పోయినాడు మనుషులకి. ఇక్కడ కూడా ఇప్పుడు మేము స్కానింగ్ తీపించుకొని వచ్చినాము, ఎముకలు 2 ఇరిగినాయి. ఇక్కడ మా వదిన కూర్చోంది, ఆమెకు ముక్కులో నుండి ఆడోళ్ళు కూడా అనుకోకుండా ముక్కులో చెవుల్లో నుండి రక్తం వచ్చినట్లు కొట్టినాడు.
చెవు నొప్పి చెవు నొప్పి ఎక్కువ అయిపోయింది సార్, రక్తం కూడా వచ్చింది.
ఇది మేము ఊరికే చెప్పడం కాదు, ఏడా
చెయ్యి వాసన చూడండి,
ఇది హాస్పిటల్కి పోయినాం, గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాం, పోలీస్ స్టేషన్కి పోయినాం, అంతలక్క పోయి చూపించుకొని వచ్చినాము.
చెయ్యి నొప్పి ఎక్కువైపోయింది.
మా పార్టీ ఉన్నా లేకపోయినా సత్యసాయి వాటరు మాదే, మేము దౌర్జన్యాలు చేస్తాం, మేమే పట్టుకోవాలంటారు. ఆకే పాయింట్ మార్పు చేయాలని చెప్పి ఎస్ఐ సిఎస్ఆర్ కూడా యాక్షన్ తీసుకున్నాడు 4 ఏళ్ళ కిందటే, ఇక్కడ పాయింట్ పెట్టకూడదు అని. మళ్ళీ ఏదో వైసీపీ వాళ్ళకే మాదే, ఇది ఎప్పటికైనా మాదే, యా పార్టీ వచ్చినా కానీ ఉన్నా లేకపోయినా మాదే, ఏం చేస్తున్నారో చేసుకోపోండి, మీరు ఎక్కడ పోతారో ఎక్కడ ఏ ఊరు తాకైనా ఫోన్ చెప్పుకో, మీ దిక్కు వచ్చిన వాళ్ళు చెప్పుకోపోండి అంటున్నారు.
అంటే ఓన్లీ వైసీపీ వాళ్ళు మాత్రం పట్టాల. అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం లేదు కదండీ! అంటే అప్పటికి మీది నీళ్ళ సమస్య లేదంటే పార్టీ సమస్య?
నీళ్ళ సమస్య నరకడం కూడా మాకు కూడా ఇప్పుడు ఆడ కుటావలపల్లి దగ్గర ఒక ఆయనకు టీడీపీ క్యాండిడేట్ నరికినారు.
నరుకుతారా? హ్మ్.
అట్లా నరికినట్లు మీకు నరుకుతాము, మీరు ఉండకూడదు, ఊర్లోనే ఉండకూడదు, లే కొట్టండి రా, సంపండి రా, నరకండి రా అంటున్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు మిమ్మల్ని
ఒకరు వచ్చి అంతా యూత్ పిల్లలు వచ్చి వాళ్ళ కొడుకులు వాళ్ళ మనవాళ్ళు మనరాలు వచ్చి తొక్కి తొక్కి కొట్టేసినారు. మాకు చిన్న చిన్న పిల్లలు అనుకోకుండా కూడా కొట్టినారు.
సరే అండి మీరు ఆ!
మాకు న్యాయం జరగాల. మా చంద్రబాబు నాయుడు సారు సీఎం గారు అయినారు, మా పవన్ కళ్యాణ్ సారు డిప్యూటీ సీఎం, మా పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు మేము వీరాభిమానము, మా కందికుంట వెంకటప్రసాద్ సార్ ఎమ్మెల్యే గారికి అందరికీ మేము రిక్వెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలా, నా చిన్న చిన్న పిల్లోళ్ళు మాకు ప్రాణహాని ఉంది, లేకపోతే మాకు ఎప్పుడు చంపేస్తారు, ఇంట్లో నుండి కూడా బయటకు పోయి కూడా మాకు లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా అన్నకు మా వదినకు చిన్న చిన్న పిల్లలు కూడా కొడుతున్నారు పట్టుకొని. న్యాయం చేస్తారని మేము పార్టీలో 30 ఏళ్ళ నుండి మేము పార్టీలో ఉన్నాం. ఇప్పుడు మాకు న్యాయం జరగకపోతే మేమేం చేయలేం. మా టీడీపీ పార్టీ తరఫు నుండి మాకు న్యాయం జరగాల. డిపార్ట్మెంట్ కూడా మాకు సహాయం చేసినారు పోలీసు వాళ్ళు కూడా. ఇంతకుముందు గొడవ జరిగినప్పుడు కూడా నీకు ఆ వాటర్ విషయంలో వచ్చి నా భార్య గర్భవతికి 7 నెలల గర్భవతి కొట్టినా కూడా నీ మీద 3వ కేసు ఉంది, 4వ కేసు వస్తే రౌడీ షీట్ కింద ఓపెన్ చేస్తామన్నారు. ఆ రోజు కూడా కేసు ఉంది మా దగ్గర. వాళ్ళ మీద మజీద్ కొడుకు వీళ్ళంతా
ఎవరి మీద ఉందండి కేసు? హ్మ్.
భాషగాడు వాళ్ళ మీద అందరి మీద కేసు పెట్టినాం మేము. ఆ రోజు కూడా కంప్లైంట్ ఉంది మా దగ్గర. మళ్ళా ఇప్పుడు అది మనసులో పెట్టుకొని మేము పోలీసు వాళ్ళతో మేము వాళ్ళకు మా కల్లా న్యాయం ఉంది, పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళ అన్యాయం ఉందని కొట్టినారు. మేము కొట్టించినామని మనసులో పెట్టుకొని ఎంత ఘోరంగా కొట్టినారంటే చిన్న పిల్లలను చూడుకోకుండా కొట్టినారు. ఇప్పుడు ఏం చేసుకుంటారు చేసుకోకపోండి, మీ అధికారం టీడీపీ కావచ్చురా అంటానులే.
2.5 సంవత్సరం, ఈ అమ్మాయికి 8 ఏళ్ళు, ఈ అమ్మాయికి 11 ఏళ్ళు, వానికి వచ్చి 7 సంవత్సరాలు. మా ఉన్న మా వదిన, నా ఫ్యామిలీ అంతా ఇదే. మేము ఎవరైనా గలాటకు వస్తే మేము రౌడీయిజం గుండాయిజం చేసేవాళ్ళం కాదు. పెద్ద పెద్ద పిల్లలు లేరు వాళ్ళు, దాదాపు అంటే 20-30 మంది ఉన్నారు వాళ్ళు. మొత్తం అంతా మేమేం కొట్టిండని చెప్పండి, కింద పడేసి కుక్కలు కొట్టినట్లు చెప్పులు కొట్టినారు వాళ్ళు, చిన్న పెద్ద తేడా లేకుండా కొట్టుకుంటూ పోయినారు చూడండి. మేము దాయి జమ్మురు కొడుకు మా భాష ఎద్దులు కోసేవాడు, మా భాష కొడుకు నిజాం అలీ అనే కొడుకు, మజీద్ కొడుకు, చిన్న చిన్న చదువుకుంటున్నారు స్టూడెంట్. ఆడవాళ్ళు అనుకోకుండా మా వదినకి అస్సలు క్రికెట్ మ్యాచ్ ఆడతాడు వాడు, అట్లా మ్యాచ్ ప్రకారం కొట్టినాడు మా అన్న మా వదినకి. చిన్న పిల్లలు అనుకోకుండా కొట్టినారు వరుసగా. మేము ఎవరున్నాం కొట్టేవాళ్ళు చెప్పండి సార్ మీరే. ఇంత చిన్న పిల్లలు మేము గలాటకు పోయేవాళ్ళమా చెప్పండి. అంత దౌర్జన్యము అంత ఇది అయితే ఎలా చెప్పండి సార్. పడిపోయినాను సార్ అర్ధగంట. ఇప్పుడు ట్రీట్మెంట్ చేపించుకొని ఇంట్లో ట్రీట్మెంట్ చేపించుకుంటాను నేను. మీరు న్యాయం చేస్తారని మా రఘునాథ్ రెడ్డి సార్ కానీ, మా లోకేష్ సార్ కానీ, మా చంద్రబాబు నాయుడు సీఎం సార్ కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కానీ, మా కందికుంట సార్ కానీ, అందరూ మీరు మా పిల్లోళ్ళు మా మీద దయచేసి, మేము ముందు నుండి టీడీపీలో ఉన్నాం, 5 ఏళ్ళు కూడా అందించినాం మేము. మాకు ఏదే రాలేదు, ఏమి లేదు, అంతా దౌర్జన్యమే, కొట్టే తిట్టే వాళ్ళే ఉన్నారు. కానీ మీరు రక్షణ కల్పించాలి, మా ప్రాణహాని ఉంది, నరికేస్తారంట సార్, బయటకు కూడా పోయేయలేదు మా భార్య పిల్లలు కూడా.
మా ఆయనని కింద వేసి తొక్కి కాళ్ళతో కొడతా అంటే నేను నా బిడ్డలు అందరం పోయినా కూడా మమ్మల్ని ఆడోళ్ళను కూడా అనుకోకుండా కాళ్ళతో తన్నినారు సార్, చెప్పుల కాళ్ళతో తన్నినారు. మా అక్క మమ్మల్ని కొడుతున్నారని మా అక్క మా బావ వస్తే వాళ్ళని కూడా చాలా హీనంగా ఎట్లా అంటే అట్లా కింద వేసి చెప్పుల కాళ్ళతో తన్నినారు చూడండి సార్.
కొట్టినారు సార్, మాకు కానీ కొట్టినారు సార్. జమ్రు కొడుకు మా బావ మా మరిది కొడతా అంటే సార్ నేను అడ్డం పోయింటే నాకు కానీ కొట్టినారు సార్. మజీద్ కొడుకు మహాభాష కొడుకు ఇద్దరు కొట్టినారు సార్. చౌకి కొట్టినారు చూడండి సార్, చౌకి కానీ కొట్టినారు. చేయి చూడండి సార్ వాసిపోయింది, ఇంతగా కొట్టినారు. మా ఆయనకు కానీ కొట్టినారు సార్. కాళ్ళతో ఎగేసి ఎగేసి తన్నినారు సార్. మా వాళ్ళకి చాలా ఘోరంగా కొట్టినారు, గొంతు పిసికేసినాడు మహాభాష కొడుకు.
సరే అమ్మా, ఇప్పుడు మీకు ఏం కావాలి?
న్యాయం జరగాల సార్.
ఏం లేదు సార్.
మాకి వీళ్ళతో ప్రాణహాని ఉంది సార్. ఏ రోజైనా మమ్మల్ని చంపేస్తారు, మా బిడ్డలకు కానీ మమ్మల్ని కానీ. మా ఫ్యామిలీ అంటేనే వాళ్ళు కుటాలపల్లిలో ఎట్లా నరికి చంపినామో అట్లా నరికి చంపుతాము మీ పిల్లలకు కానీ మీ పెద్దలను కానీ అని అంటున్నారు సార్. చూడండి సార్, న్యాయం జరగాల సార్ మాకు, మా పిల్లలకి మా ఆయనకి ప్రాణహాని ఉంది. ఏ రోజైనా నరికేస్తా చంపేస్తా అని చెప్తున్నారు. ప్రాణహాని ఉంది, న్యాయం చేయండి సార్.
ఈ మీడియా ద్వారా మీరు అంత లెక్క న్యాయం చేసి మా పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి పంపిల్లా, మా నందమూరి బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యే అన్నగారు వాళ్ళకు పంపించాలా. మా చంద్రన్న సీఎం, మా పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ మా అన్నకు పంపించాలా. ముఖ్యంగా మా లోకు అన్నకు, లోకేష్ అన్నకు అందరికీ పంపించాలా. మా దివాకర్ అన్న, శ్రీరామ్ పరిటాల శ్రీరామ్ అన్న, వీళ్ళంతా చూడాలి మా కష్టం ఇది మొత్తం పిల్లలతో సహా కందికుంటున్నా. మీరు కూడా న్యాయం చేయాలి, మీకు మాకు న్యాయం చేయండి మీరు. మా చిన్న పిల్లోళ్ళు కూడా అనుకోకుండా వీళ్ళు తొక్కి తొక్కి కొట్టినారన్నా. మీరు న్యాయం చేయకపోతే మాకు న్యాయం జరగదన్నా. ఇంకా వీడియో ద్వారా నుండి మీరు అందరికీ పంపించండి అన్న.